రైతుల కోసం చేపడుతున్న చలో ఢిల్లీ మార్చి పద్నాలుగవ తేదీన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి అప్పారెడ్డి, కౌలు రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి వల్లు రాజాబాబు పేర్కొన్నారు.
స్వామినాథన్ సిఫార్సు మేరకు రైతుల పంటలకు మద్దతు ధర గ్యారంటీ చేస్తూ చట్టం చేయాలని, కేరళ ప్రభుత్వం తరహా రైతు రుణ ఉపశమనం కల్పించాలని, ఉపాధి హామీ పథకాన్ని రెండు వందల రోజులకు పెంచి రోజు వేతనం ఆరు వందలు చెల్లించాలని, ఏ పని చేసే కార్మికుడికైనా కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలని కోరుతూ మార్చి పద్నాలుగున చెలో ఢిల్లీని రైతులు, వ్యవసాయ కార్మికులు, కౌలు రైతులు, కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలని కచేరీపేట సిఐటియు జిల్లా కార్యాలయం నందు ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు జె వెంకటేశ్వర్లు అధ్యక్షతన జరిగిన సన్నాహక సమావేశంలో అఖిలపక్షం పిలుపునిచ్చింది. ఈ సందర్భంగా రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి అప్పారెడ్డి, కౌలు రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి వల్లు రాజుబాబు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పప్పు ఆదినారాయణ మాట్లాడారు.
పద్నాలుగో తారీఖున జరగబో ఢిల్లీలో జరుగుతున్నటువంటి రైతు ఉద్యమానికి మద్దతుగా ఈరోజు కేంద్ర కార్మిక సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, రైతు కార్మిక సంఘాలు ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. దాంట్లో భాగంగా రైతులు పండించే పంటకు గిట్టుబాటు ధర ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఉపాధి హామీ పథకం కింద రెండు వందల రోజులు పని చెప్పాలని, అలాగనే రోజువారీ వేతనం ఆరు వందల రూపాయలు ఇవ్వాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగనే రైతులు పండించే పంటకు గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే నష్టపరిహారం ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ ఐదు డిమాండ్లను సక్రమంగా అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం కోరుతున్నాం.
నరేంద్ర మోడీ ప్రభుత్వం రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాలను అమలు చేస్తూ ఉంది. రైతులకు ఇచ్చిన హామీల్ని అమలు చేయకుండా దగా చేస్తున్న క్రమంలో రెండోసారి రైతు ఉద్యమం మళ్ళీ దేశ ఎజెండా మీదకి వచ్చింది. ఈ ఉద్యమాన్ని పక్కదారి పట్టించడానికి, ఈ ఉద్యమం మీద నిందలు మోపడానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం చూస్తుంది తప్ప రైతుల న్యాయమైన డిమాండ్లు పరిష్కరించడానికి చూడట్లేదు. ఈ ప్రభుత్వ వ్యతిరేక విధానాల్ని వ్యతిరేకిస్తూ, ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ సంయుక్త కిసాన్ మోర్చా ఎస్కేఎం, కేంద్ర కార్మిక సంఘాలు దేశవ్యాప్త ఆందోళనకు పిలుపునిచ్చాయి. అందులో భాగంగా మార్చి పద్నాలుగున చలో ఢిల్లీ పిలుపునిచ్చాయి. రామ్లీలా మైదానంలో పెద్ద ఎత్తున భారీ ఎత్తున ధర్నా ప్రదర్శన చేయాలని చెప్పేసి, తమ డిమాండ్లు పరిష్కారం అయ్యే వరకు ఉద్యమం కొనసాగించాలని చెప్పేసి పిలుపునిచ్చాయి. ఈ ఉద్యమాన్ని పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోను, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోను, కాకినాడ జిల్లాలోను పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాలు పిలుపునిచ్చాయి. ఈ ఈ నెల పదవ తేదీ నుంచి దాదాపు పద్నాలుగవ తేదీ వరకు అన్ని మండల కేంద్రాల్లోనూ ధర్నాలు, ప్రదర్శనలు, అదేవిధంగా ప్రచారాలు చేయాలని చెప్పేసి పద్నాలుగవ తేదీన జిల్లా కేంద్రం కాకినాడలో కలెక్టరేట్ వద్ద పెద్ద ఎత్తున ధర్నా చేసి తమ నిరసన తెలియజేసి కేంద్ర ప్రభుత్వానికి వినతులతో కూడిన డిమా డిమాండ్ పత్రాన్ని కలెక్టర్ ద్వారా పంపించాలని చెప్పేసి మేము నిర్ణయించాం. దీన్ని విజయవంతం చేయాలని ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం.